Hi friends and welcome back to my channel. So friends, ఇవాళ వీడియోలో మనం ఏపీ ప్రజలకి కూటమి ప్రభుత్వం వచ్చే నెల రేషన్లో ఏ ఏ సరుకులు ఇవ్వబోతుందో ఆ యొక్క వీడియో ఈ డీటెయిల్స్ అయితే మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. సో మొదటిగా మనం చూసుకుంటే వచ్చే నెలలో మన కూటమి ప్రభుత్వం మనకి అర్హత కలిగిన రేషన్ కార్డు కలిగి ఉన్న వారందరికీ బియ్యంతో పాటు 25 కేజీస్, అదే ప్రతి ఒక్కరికి 25 కేజీల, 5 కేజీల బియ్యం ప్రకారంగా 5 మంది ఉంటే దాదాపుగా 25 కేజీల బియ్యం, దాంతోపాటుగా మనకి చక్కెర, బెల్లం మరియు ఇతర సరుకులు అయితే ఇవ్వబోతుంది ఫ్రెండ్స్. అంతేకాకుండా త్వరలోనే మనకి దసరా పండుగ కానీ వచ్చే పండుగలకి మళ్ళీ చంద్రన్న తోఫా పథకం ఏదైతే ఉందో అది కూడా మెల్లగా స్టార్ట్ చేయే ప్రయత్నం అయితే చేస్తుంది ఫ్రెండ్స్. ఇంతవరకు మనం చూసుకుంటే టీడీపీ ప్రభుత్వం కొన్ని కొన్ని పథకాలు ఏదైతే వాళ్ళైతే చెప్పారో ఆ యొక్క పథకాలన్నీ మెల్లమెల్లగా ఒక్కొక్కటిగా పూర్తి చేసుకుని అయితే వస్తున్నారు. సో ఇప్పుడు మనం చూసుకుంటే ఈ నెల ప్రారంభంలో మనకు వచ్చే రేషన్ సరుకుల్లో అయితే ఈ యొక్క లిస్టులు అయితే మనకి ఖచ్చితంగా ఉంటాయి ఫ్రెండ్స్. మొదటిగా వచ్చేసి 5 కేజీల బియ్యం ప్రతి ఒక మనిషికి, దాంతో పాటుగా మనకి ఒక చక్కెర ప్యాకెటు, పప్పు ప్యాకెట్ అయితే మనం అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి ప్రస్తుతానికైతే కూటమి ప్రభుత్వం ఏ రేట్లకు అయితే మనం తీసుకుంటున్నామో ఆ ధరకు అయితే లబ్ధి పొందే ఛాన్స్ అయితే ఉంటుంది. మనకి ఫ్రీ సరుకు వచ్చేసి వచ్చే నెల ఏదైతే ఉందో దసరా కానీ వచ్చే నెలలో మనమైతే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. దాంతో పరంగా ఒకవేళ మనకి వినాయక చవితి సందర్భం కూడా ప్రభుత్వం ఏదైనా ప్లాన్ చేసి ప్రజలకు ఇచ్చే ఛాన్స్ కూడా అయితే ఉంది. సో మొత్తం డీటెయిల్స్ మనకు వచ్చేసి ఒక 2 డేస్ ముందర అయితే తెలుస్తాయి ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే ఈ యొక్క వచ్చే నెల సరుకులో మనకి బియ్యం బ్యాళ్ళతో పాటు చక్కెర ఎక్స్ట్రాగా ఇచ్చి మరియు బెల్లం కూడా ఇచ్చే ఛాన్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది వాళ్ళ వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.